గంగ, గీత, గాయత్రి, గోవిందుడు, నాలుగు గకారాలతో నాలుగు పదాలు ఉన్నాయి మనకు. గంగ, గీత, గాయత్రి, గోవిందుడు. విష్ణు పా విష్ణుదేవుని పాదముల నుంచి పుట్టినటువంటిది గంగాదేవి. ఆ గంగాదేవిలో స్నానం చేస్తే మన శరీరానికి ఉండే మలినమంతా పోతుంది. దేహానికి ఉండే మలినాన్ని పోగొట్టుకోవడానికి ఉపయోగపడేది గంగైతే, మన ఆత్మకు పట్టిన మలినాన్ని పోగొట్టేది గీత. మన ఆత్మకు పట్టిన ధూళి దూసరాన్ని పోగొట్టేది గీత. మన ఆత్మను పరిశుద్ధం చేసేది గాయత్రి. మన ఆత్మను పరమాత్మలో కలిపే శక్తి కలిగినటువంటి వాడు గోవిందుడు. ఇక్కడ మీకు ఒక శ్లోకం రాసి ఉన్నారు. ఆ శ్లోకం ప్రకారము దేహానికంటే గొప్పది ఇంద్రియాలు, ఇంద్రియాల కంటే గొప్పది మనస్సు, మనస్సు కంటే గొప్పది బుద్ధి, బుద్ధి వికసిస్తే కలిగేది ఆత్మజ్ఞానం. అటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందాలి. మనస్సుకు బుద్ధికి తేడా ఉందా? ఉంది. మనస్సు చంచలమైనటువంటిది, బుద్ధి నిబ్బరమైనటువంటి. చిన్న వ్యత్యాసం ఏంటంటే, మీరు హాస్టల్లో ఉంటారు, నీకు ఒక అబ్బాయికి వంద రూపాయలు చాలా అవసరం, ప్రాణం మీదికి వచ్చింది, వంద కావాలి, ఎక్కడా అతనికి లభించడం లేదు, అప్పు కూడా లభించడం లేదు. అనుకోకుండా వాళ్ళ మిత్రుడు అక్కడ ప్యాంటు తగిలించేసిపోయాడు. ఆ ప్యాంట్లో వంద రూపాయలు కనపడతా ఉంది. మనసు చెబుతుంది, అరే నీకు చాలా అవసరం కదా, ప్రాణం మీదకి వస్తా ఉంది, వాడు ఎక్కడో పోయాడు, వాడు ఏడబడేసుకుంటాడు ఏమో దేవుడికి తెలుసు, నువ్వు ఎత్తుకురా అంటుంది మనస్సు. ఎందుకంటే అవసరాన్ని బట్టి చలిస్తుంది మనస్సు. బుద్ధి ఒప్పుకోదు, వద్దు, దొంగతనం తప్పు, నువ్వు చెయ్యొద్దు, వాడు వచ్చినా కావాలంటే అడిగి తీసుకో, ఇస్తే తీసుకో, లేకుంటే వదిలేయి, నువ్వు ఆ పని చెయ్యొద్దు అంటుంది. చంచలమైనటువంటిది మనస్సు, స్థిరమైనటువంటిది బుద్ధి. మనస్సును మనం నియంత్రించి బుద్ధి ప్రకారము నడుచుకుంటూ పోతూ ఉంటే కొంతకాలానికి ఆత్మజ్ఞానం కలుగుతుంది, ఆత్మ పరిశుద్ధమవుతుంది.